అక్రమ మైనింగ్ కేసులో అరెస్టైన బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి తొలి రోజు విచారణలో పోలీసులకు నివ్వెరపోయే నిజాలు వెల్లడించినట్లు సమాచారం. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ని టార్గెట్ చేస్తూ పోలీసు విచారణ సాగుతుందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో శ్రీకాంత్ రెడ్డి చాలా మంది కొత్త పేర్లు వెల్లడించినట్టు తెలుస్తోంది. అక్రమ మైనింగ్ లో సంపాదించిన కోట్లాది రూపాయల ధనాన్ని హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మరియు కన్స్ట్రక్షన్ రంగాల్లో శ్రీకాంత్ రెడ్డి ఇన్వెస్ట్ చేసినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కొత్తగా కోకాపేట అరుణ అనే పేరు విచారణలో వెల్లడైనట్లు తెలుస్తోంది. శ్రీకాంత్ రెడ్డి కాల్ డీటెయిల్స్ ఆధారంగా జరిగిన విచారణలో అసలు ఈ కోకాపేట అరుణకు శ్రీకాంత్ రెడ్డికి గల సంబంధం ఏంటి, వీరిద్దరి మధ్యలో అంత పెద్ద స్థాయిలో ఆర్థిక లావాదేవీలు ఎందుకు జరిగాయి అన్న కోణంలో పోలీసు విచారణ జరిగినట్లు తెలుస్తోంది. విచారణలో అరుణ పేరు విన్న వెంటనే కలవరపాటుకు గురై చాలాసేపు అరుణ ఎవరో తనకు తెలియదని బుకాయించిన శ్రీకాంత్ రెడ్డి కాల్ హిస్టరీ పోలీసులు బయటపెట్టి ప్రశ్నించిన తర్వాత శ్రీకాంత్ రెడ్డి నెమ్మదిగా అసలు నిజాలు చెప్పుకొచ్చాడట. హైదరాబాద్లోని కోకాపేట ప్రాంతంలో పీజీ మెస్ నడుపుకునే అరుణకు తనకు మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలు, రియల్ ఎస్టేట్ మరియు కన్స్ట్రక్షన్ రంగాల ద్వారా జరిగిన వ్యాపారాల్లో బ్లాక్ మనీని వైట్ మనీగా కన్వర్ట్ చేస్తున్న అసలు విషయాల గురించి వెల్లడించినట్లు సమాచారం. అంతేకాక నెల్లూరులోని ఓ ప్రముఖ డాక్టర్ కుటుంబం మరియు ఫైనాన్షియర్ సంజయ్ జైన్ కి శ్రీకాంత్ రెడ్డికి మధ్య జరిగిన లావాదేవీలకు కారణం ఏమిటి అని పోలీసులు ప్రశ్నించారని తెలుస్తోంది. ఈ అక్రమ మైనింగ్ కేసులో విజయవాడకు చెందిన కొండలరావు ఇన్వాల్వ్ అయినట్లు శ్రీకాంత్ రెడ్డి విచారణలో వెల్లడించారని తెలుస్తోంది. అంతేగాక నెల్లూరులోని వెంకట్ మరియు వైసీపీలోని ఓ మాజీ మహిళా కార్పొరేటర్ లక్ష్మీ సునందతో జరిగిన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ పై శ్రీకాంత్ను పోలీసులు ప్రశ్నించినట్లు సమాచారం. ఇక రెండో రోజు జరగబోయే విచారణలో మరి ఇంకా ఎన్ని కొత్త పేర్లు వస్తాయి అన్న విషయంపై సర్వత్రా వైసీపీ నాయకుల్లో ఉత్కంఠ నెలకొంది.